విద్యార్థులు నిరంతర అధ్యయనంతో ఏదైనా సాధించవచ్చునని ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ థమన్ అన్నారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో జాతీయ స్థాయి విజ్ఞాన మహోత్సవ్ ప్రారంభ కార్యక్రమంలో ఆయనతో సహా భారత వాలీబాల్ జట్టు మాజీ ఆటగాడు మన్యం తులసిరెడ్డి పాల్గొన్నారు. 18 ఏళ్లుగా ప్రతి ఏటా విజ్ఞాన్ మహోత్సవం నిర్వహిస్తున్నామని, విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు, ఒకరితో మరొకరు ఎలా మెలగాలి, సమూహంగా ఎలా పనిచేయాలనే విషయాలు తెలియజెప్పడమే దీని లక్ష్యమని విజ్ఞాన విద్యాసంస్థల చైర్మన్ లావు రత్తయ్య వివరించారు.
See, this Mahotsav is being conducted from the last 20 years without any interruption, with an objective of to develop the managerial skills, organizational skills, team spirit and creativity. These are the skills now we are not able to develop in the classroom. These skills can be developed only on the ground. This is the first institute, in fact, to conduct this kind of event. All of you should be heroes. All of you should be leaders. So though most of the heroes, they are not educated like you. You are better people. You are better educated. You are better, I mean, you are more intelligent.
Half an hour, 1 hour మీరు గ్రౌండ్లో స్పెండ్ చేశారనుకోండి, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. చాలా వరకు ప్లేయర్స్ తప్ప మిగతా స్టూడెంట్స్, ఇది అడ్వైస్ కాదు, రిక్వెస్ట్ లాగా తీసుకోండి. మ్యూజిక్, డ్యాన్స్ చేయండి, సంథింగ్ ఫిట్గా ఉన్నారనుకోండి, you have to do something wonders.